నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ ఆధ్వర్యంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వరరావు పాల్గొని మాట్లాడారు. రానున్న వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పట్టణంలో చర్యలు ప్రారంభించామని, శానిటేషన్ పనులను ముమ్మరం చేశామన్నారు. వేసవి కాలంలో పట్టణంలో నీటి ఎద్దడి లేకుండా కృషి చేసిన ఇంజనీరింగ్ అధికారులకు, పన్నుల వసూల్లో రాష్ట్ర స్థాయిలో నిలిచేలా కృషి చేసిన రెవెన్యూ అధికారులకు ఈ సందర్భంగా డివి అభినందనలు తెలిపారు.
పనికి రాకుండా మళ్ళీ తిరిగి వచ్చి జీతం తీసుకున్నటువంటి సందర్భంలో మీరు వారి మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోతా ఉన్నారు? ఎవరన్నా దాన్ని అడ్డుకుంటున్నారా? మీరు ఏమైనా నోటీసులు ఇచ్చారా వాళ్ళకి?
వాళ్ళకి ఇదివరకు మెమోలు ఇచ్చిన సార్.
మెమోలు ఇచ్చి మీరు ఏంటంటే ఏదో ఒక సందర్భంలో వరుసగా మూడు రోజులు నాలుగు రోజులు ఆబ్సెంట్ అయినప్పుడు మీరు ఆఫ్ చేసినప్పుడు ఒక్కసారి రెండు సార్లు కన్సిడర్ చేయమని చెప్పడం సహజం.
సార్.
అది రెగ్యులర్గా విధి విధానాలు లేకుండా ఒక కంటిన్యూటీగా ముప్పై ఒక్క రోజు ఒక మంత్లో ఆబ్సెంట్ ఉన్నోడు కూడా మీరు డ్యూటీకి చేయకుండా టర్మినేట్ చేయకుండా ఎందుకున్నారు నాకు అర్థం కావట్లేదు.
సార్. సార్, మాకు చేయాలనే ఆలోచన ఉంది సార్. కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇదివరకు కొద్దిగా ఆ రకంగా ఆలోచించ ఆలోచించాల్సిన అవసరం ఉంది సార్ కొద్దిగా.
దయచేసి ఈ విషయంలో సార్ కమిషనర్ గారు రేపు కౌన్సిల్లో కూడా మనం చేసుకుందాం.
సార్.
అసలు తీర్మానం కూడా అవసరం లేదు.
ఓకే సార్. సార్.
ఒక ఎంప్లాయీ కంటిన్యూగా మూడు మూడు వారాలు నాలుగు వారాలు రాకుండా ఉన్నప్పుడు కమిషనర్ గారు వారి పవర్స్ ఉపయోగించి ఖచ్చితంగా టర్మినేట్ చేయొచ్చు. మీరు ఎస్ఐగా మీరు చేయొచ్చు. దానికి ఒక ఒక్కొక్కరికి ఒక మిషన్ ఇచ్చామా,
నేను.
ఇచ్చా
వార్డు కోటి ఇచ్చామా, లేకుంటే
వాడుకోకటి ఇచ్చా.
వార్డుకో మిషన్ ఇచ్చామా, జవాన్కి ఒకటి.
లేదు, ఒక్కొక్క జవాన్కి ఒక.
లక్షల రూపాయల పనులు ఏవో క్షణాలు అయిపోతున్నాయి. రెండు వందలు మూడు వందలకు సంబంధించినటువంటి సమస్యలు బాగా ఇబ్బంది పడుతున్నారు. అవి కూడా మీరు కొంచెం నోట్ చేసుకొని చిన్న చిన్న, ఎందుకంటే ఇప్పుడు ఒక కార్యక్రమం వచ్చినప్పుడు నేను ఒక బ్లేడ్ ఉంది ఒక దగ్గర, బిల్లు మీరు కలెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మీకుంది. ఒక అధికారిగా మీకే లేనప్పుడు అవుట్ సోర్సింగ్ లో పనిచేసేటువంటి వాళ్ళకి ఎటువంటి అధికారాలు ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా డబ్బులు పెట్టగలుగుతారు? మీరు ఒకసారి దయచేసి ఆ విషయం మీద కూడా మీరు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ తడి చెత్త పొడి చెత్త మీద కూడా సివియర్గా యాక్షన్ ప్లాన్ తీసుకోవాలి. తర్వాత ఎలక్షన్ కోడ్ రావటం, మన కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి, అదేవిధంగా సీడీఎంఏ కమిషనర్ దివ్య మేడం గారికి కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. ఆ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించను. మీరు తడి చెత్త పొడి చెత్త విషయంలో మీరు మళ్ళీ కౌన్సిలింగ్ చేస్తారా పబ్లిక్ని, మీరు ఆర్పీలను ఉపయోగించుకుంటారా, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు. డంప్ యార్డు మరి తిరిగి యథావిధిగా మనం ఎరువు తయారు చేస్తున్నటువంటి కర్మాగారంగా అది మాత్రం ముందుకు పోవాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఆ సందర్భంలో మరి ప్రజలు పెనాల్టీ చేస్తారా, ఇంకోటి చేస్తారా వాళ్ళ?
ఈరోజు అంటే రాబోయే భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఈరోజు సమీక్ష సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు ముందస్తు ఏంటంటే వర్షాకాలంలో చేపట్టిన పనులు, అదేవిధంగా శానిటేషను, తర్వాత అదేవిధంగా ఏమైనా లీకేజ్ ఉంటే దాని మీద ఇక్కడ సమీక్ష సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఇందులో మనకు ఇల్లందు పట్టణానికి సంబంధించినటువంటి పలు అంశాల మీద ఇక్కడ చర్చించడం జరుగుతుంది.
నమస్కారం. ఈరోజు ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి గౌరవ అధికారులందరి చేత గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. గత ఆరు నెలలుగా ఎలక్షన్స్ కోడ్ ఉండటం వల్ల జరిగినటువంటి కొంచెం లేట్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా పరిగణలో తీసుకొని రేపు రాబోయే వర్షాకాలంలో కూడా ముందస్తు చర్యలు తీసుకొని ఎక్కడ కూడా ఏ ఒక్క పౌరుడు ఇల్లందు పట్టణంలో ఇబ్బంది పడొద్దనేటువంటి అంశంతో మొదలుపెట్టుకొని ఎటువంటి అంటువ్యాధులు ప్రబలకుండా, వరదలు రాకుండా ఎటువంటి సమీక్ష చేసుకోవాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ముందుకు పోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా అంటువ్యాధులు రాకుండా ముందుగానే ఫాగింగ్తో పాటు శానిటైజేషన్ వ్యవస్థనంతా కూడా శుభ్రం చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా పోయిన నాలుగు నెలల కాలంలో మంచి ఎండలు కొట్టినా కూడా నీటి ప్రాబ్లం రాకుండా, ఎక్కడ కూడా మంచినీటి సమస్య రాకుండా చేసినటువంటి గౌరవ మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అదే సందర్భంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కూడా అధికారులందరూ కూడా ట్యాక్స్ వసూళ్ల విషయంలో ముందు పాత్ర వహించి రాష్ట్రంలోనే ట్యాక్సులు కలెక్ట్ చేయడంలో ముందున్నందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూనే, ఎటువంటి సమస్య ఉన్నా ఇప్పటి వరకు ఇంకా నెక్స్ట్ వర్షాకాలంలో కరెంటుకు సంబంధించినటువంటి లైటింగ్ వ్యవస్థ కావచ్చు, మెయిన్ రోడ్డు మీద ఉన్నటువంటి చెట్లు కూడా విపరీతంగా పెరగటం వల్ల కొన్ని కరెంట్ సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటన్నిటి కూడా ట్రిమ్మింగ్ చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయాలని ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా మెయిన్ రోడ్డు కూడా అంతా కూడా నిర్మించి ఎక్కడ కూడా దుమ్ము ధూళి లేకుండా ఉండే విధంగా పాలక మండలి నుంచి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇల్లందు పట్టణ ప్రజలు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్వచ్ఛ ఆటోలు మీ దగ్గరకు వస్తున్నాయి. ఈ తడి చెత్త పొడి చెత్త ఏదైతే ఉందో మధ్యలో కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ మీరందరూ కూడా సహకారంతో ఇల్లందుని స్వచ్ఛ మున్సిపాలిటీగా నిర్మించాలనేటువంటి మా పాలక మండలి అధికారుల యొక్క ఆకాంక్ష ఏదైతుందో దాన్ని మీరందరూ కూడా సహకరించాలని సహకరిస్తారని చెప్పి కోరుతా ఉన్నాను. మీకు ఎటువంటి సమస్యలున్నా ఖచ్చితంగా వంద శాతం పరిష్కరించడానికి ముందుంటామని చెప్పి తెలియజేస్తూ మీ అందరి ఆశీస్సులతోటి గతంలో రాష్ట్ర స్థాయిలో మూడు సార్లు ఉత్తమ మున్సిపాలిటీగా అవార్డు తీసుకున్నటువంటి ఇల్లందు భవిష్యత్తులో కూడా మంచి అవార్డు వచ్చే విధంగా మీ అందరూ కూడా సహకరించాలని, ఇల్లందు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచే విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.